నదుల అనుసంధానం ద్వారా ముఖ్యంగా కరువు ప్రాంతాలకు నీటి లభ్యతను తీసుకువెళ్ళొచ్చు, నీరు పుష్కలంగా అందేలా చూడొచ్చు అన్న ప్రతిపాదనల నేపథ్యంలో ముఖ్యంగా ఇప్పుడు పోలవరం బనకచర్ల ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతిపాదిస్తున్నారు. ముఖ్యంగా పోలవరం నుంచి బనకచర్ల వరకు, అంటే సుమారుగా రాయలసీమకు ముఖద్వారం లాంటి బనకచర్ల వరకు గోదావరి నీటిని తీసుకువెళ్ళడం ద్వారా అక్కడి నుంచి నీటి పంపకాలను కాలువల ద్వారా కానీ ఇతరత్ర మార్గాల ద్వారా కానీ తీసుకువెళ్లేందుకైతే ఇది చాలా అనువైన మార్గం. ముఖ్యంగా సీమ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది. సీమ ప్రాంతానికి పూర్తి స్థాయిలో గోదావరి నీటి జలాలు అందించడానికి ఇది బృహత్తరమైన ప్రాజెక్టు. సుమారుగా ప్రాథమిక అంచనా ప్రకారమే 80,000 కోట్ల వరకు ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది. చాలా పెద్ద ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టులాగా చాలా ఇది పెద్ద ప్రాజెక్టు. ఎత్తిపోతల పథకాలు ఉంటాయి, లిఫ్టింగ్ ఛానల్స్, అలాగే గ్రావిటీ ద్వారా కొంత మొత్తం నీరు పారితే కొంత ఎత్తిపోతల మార్గాల ద్వారా నీరు వెళ్తుంది. సో ఇప్పుడు ఈ ప్రాజెక్టును ఇప్పుడు కేంద్రంకి ప్రజెంట్ చేస్తున్న క్రమంలో కేంద్రం నుంచి, కేంద్ర జలవనరుల శాఖ నిపుణుల నుంచి కొత్త ప్రతిపాదనలు అయితే అందుతున్నాయి. ఎలా అంటే గోదావరి జలాలను కావేరీతో లింకప్ అవ్వాలి, నదుల అనుసంధానం ఇలా జరగాలి, దీని ద్వారా తమిళనాడు కూడా మేలు జరుగుతుంది అన్నదైతే ప్రధానమైన అంశం. సుమారుగా సగటున గోదావరికి సంబంధించి 1200 టీఎంసీలు సగటున సముద్రం పాలవుతుంది గోదావరి జలాలు అని అయితే లెక్కలు కొడుతున్నారు. ఈ నీటిని కావేరీకి అనుసంధానం చేయడం ద్వారా తమిళనాడు కూడా సుస్థిరమైన ఆయకట్టును ఏర్పాటు చేయవచ్చు అని అయితే కొందరు కొత్తగా ఈ మాటనైతే కొత్తగా అందుకున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే గోదావరి నీటిని రాయలసీమకు తీసుకువెళ్ళాలని భావిస్తుంటే అలా కాదు, తమిళనాడుకు కూడా తీసుకువెళ్ళచ్చు, కావేరీతో అనుసంధానం చేయవచ్చు గోదావరి జలాలను అని అయితే ఇప్పుడు కొత్త ప్రతిపాదన తెర మీదకు వస్తుంది. అంటే ఇది దీన్ని ఎలా చూడాలి అనేది నేను దీని మీద కామెంట్ చేయను, కానీ తమిళనాడు ఎన్నికల నేపథ్యంలో కేంద్రం దీన్ని ప్రత్యేకంగా ప్రస్తావించనుందా? తమిళనాడులో గోదావరి కావేరి అనుసంధానం ద్వారా ఖచ్చితంగా తమిళనాడుకు ఒక మంచి జరుగుతుంది, కావేరీ జలాలు పుష్కలంగా అందే అవకాశం ఉంటుంది. సముద్రం పాలయ్యే గోదావరి జలాలు సుమారుగా 1200 టీఎంసీల నీటిని కావేరీకి మళ్లించడం ద్వారా, అంత అవదు కానీ దాంట్లో సగమైనా సరే, ఎంత అనేది పూర్తి స్థాయిలో ఇంకా బయటికి రాలేదు, కానీ మళ్లించడం ద్వారా తమిళనాడును కూడా సస్యశ్యామలం చేసేందుకు ఒక బృహత్తరమైన ప్రాజెక్టును మేము రూపొందిస్తున్నామని వచ్చే ఎన్నికల్లో దీన్ని ఖచ్చితంగా ప్రజలకు, తమిళనాడు ప్రజలకు చెప్పే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో దీనికోసమే ఇప్పుడు పోలవరం కావేరీ అనుసంధానం అనేది కొత్తగా బయటకు వస్తుంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ను ఫాలో అవ్వండి, అలాగే వీడియోను లైక్ చేసి ప్రోత్సహించండి. Thank you.